Hey viewers, welcome to one more video అండి. మీరు ఎంతగానో వెయిట్ చేస్తున్నారని తెలుసు ఈ కలెక్షన్ కోసం. నాకు దసరా బతుకమ్మ దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి వీళ్ళు కూడా అంతే హడావిడిగా ఉన్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే స్టాక్ తెచ్చి పెట్టి పెట్టినట్లుగా వెళ్ళిపోతున్నాయి, మనకి వీడియోలో పెట్టకముందు వెళ్ళిపోతున్నాయంట. బట్ మన ఆన్లైన్ కస్టమర్స్కి కూడా సర్వ్ చేయాలి అన్న ఉద్దేశంతో కష్టపడి వెయిట్ చేసి వెయిట్ చేసి పెడుతున్నారు. సో ఇవన్నీ వైష్ణవి కలెక్షన్స్ నుంచి మనం చూస్తున్నాము. వైష్ణవి కలెక్షన్స్ షాప్ అయితే నిజాంపేటలో ఉంటుంది. జిఎన్టీయూ మెట్రో దగ్గర నుంచి మీకు ఒక ఫైవ్ మినిట్స్ వాక్లో రీచ్ అయిపోవచ్చు. ఆవిష్కర్ బిఎంఎస్ స్కూల్కి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో ఉంటుంది. మీరు రండి, రాలేని వాళ్ళు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. బట్ క్వాలిటీ డిజైన్ అయితే ఎగ్జాక్ట్లీ సేమ్ టు సేమ్ వస్తుంది. ఇంకా మగ్గం వర్క్స్ అవంతా హెవీ చేయడానికే చూస్తున్నారు కానీ అస్సలు తగ్గించట్లేదు. ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో ఉంటాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi madam, welcome to Vaishnavi collection. మన షాప్ వచ్చేసి జేఎన్టీయూ మెట్రో స్టేషన్ దగ్గర నుండి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఆయుష్కర బిఎంఎస్ స్కూల్ ఎదురుగాను. ఈరోజు వచ్చేసి మీకు మగ్గం వర్క్ లెహెంగా బ్లౌజెస్ చూపిస్తాను.
ఓకే, మోస్ట్ మనకి ఇప్పుడు వైరల్ అవుతున్నటువంటి డిజైన్స్ ఇవైతే అసలు ఆగట్లేదు పీసెస్. ఇప్పుడు ఎన్ని మోడల్స్ తెప్పించి కుట్టిస్తున్నా తెచ్చిన పీస్ తెచ్చినట్లుగా వెళ్ళిపోతున్నాయి. మీకోసం అయితే కొత్త మోడల్స్ చాలా వచ్చాయి మళ్ళీ చూడండి. Dasara, Bathukamma major festivals are coming up. Just ఒక వన్ మంత్ లో వచ్చేస్తున్నాయి ఫెస్టివల్స్ కూడా.
ఇవన్నీ కూడా మనకి యాజ్ it ఈజ్గా ఇలాగా అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ఇచ్చేస్తున్నారు మేడం. అన్నిటికి కూడా సేమ్ ఇలానే వస్తుంది.
ప్రతి లెహెంగాకి ఇలానే వచ్చేస్తుంది. సైడ్ జిప్ వస్తుంది, బకుల్స్ వస్తాయి అడ్జస్ట్మెంట్స్ కి.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది ఫ్రంట్ నెక్ ప్రిన్సెస్ కట్ ఇచ్చేసారు.
ప్రిన్సెస్ కట్ వస్తుంది అండ్ ఫ్రంట్ వర్క్ కూడా రౌండ్ గా ఇచ్చారు.
రౌండ్ రౌండ్ వచ్చేస్తుంది. బ్యాక్ వచ్చేసి ఇలా వస్తుంది మేడం.
డైమండ్ షేప్ లో తీసుకున్నారు బ్యాక్. అండ్ బ్యాక్ కొంచెం హై నెక్ వస్తుంది అనమాట, బోట్ నెక్ స్టైల్లో.
బ్యాక్ హుక్స్ వస్తాయి. ఇది పీస్ మీ దగ్గరికి వచ్చిన తర్వాత మీరు కొంచెం మీ సైజుని బట్టి ఆల్ట్రేషన్ చేయించుకోవాలి.
మిగిలినది అంతా ఉంటుందండి, ఇంటర్లాకింగ్ కానివ్వండి అంతా ప్రొవైడ్ చేస్తారు. బట్ ఇక్కడ మనం జస్ట్ అడ్జస్ట్మెంట్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకెక్కడ మీరు హుక్స్ కానివ్వండి ఇంకా ఏమీ చేసుకోవాల్సిన పని ఉండదు. హుక్స్ ఒక్కటి వేసేసుకొని సైడ్ మనకి అడ్జస్ట్మెంట్స్ చేసుకుంటే సరిపోతుంది.
హ్యాండ్స్ కూడా ఇలా ఇచ్చేసారు.
హ్యాండ్స్ కి కూడా వర్క్ వస్తుంది. అండ్ మీరు ఒకటి గమనించుకోవాల్సింది ఏంటి అంటే బయట కానివ్వండి ఇంకా బొటిక్స్ లో ఏం చేస్తారంటే ఫ్రంటే మనకి హైలైట్ అవుతుంది కాబట్టి ఫ్రంట్ నెక్ డిజైన్ వరకు ఇచ్చేసి బ్యాక్ నార్మల్ గా ఇచ్చేస్తారు, ఎటువంటి మగ్గం వర్క్ చేయించరు. బట్ మనకి ఇక్కడ బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ కి స్పెషల్ గా చేయించిస్తున్నారు, that very reasonable prices లో. టోటల్ కాస్ట్ అండి ఇది
Five thousand five hundred madam. Shipping charges additional ఉంటాయి.
సో అసలు మనకి రూపాయి కూడా చేంజ్ అవ్వలేదు, ఫస్ట్ నుంచి అవే హెవీ వర్క్స్, ప్రైస్ కూడా అంతే ఉంచారు.
ఇంత హెవీగా ఇచ్చి ప్రైస్ కూడా తక్కువలో ఇచ్చేస్తున్నారు. సో మీరు అది కంపేర్ చేసుకోవచ్చు. ఇది వన్ మోర్ design.
బ్లౌజ్ పీస్ వచ్చేసి మనం హాఫ్ పట్టులో తీసుకుంటున్నాం మేడం.
ఓకే, సో ఇది మనకి ఫ్యాబ్రిక్ తీసుకొని హాఫ్ పట్టు విడిగా బార్డర్ కలర్ కి మ్యాచింగ్ అయ్యేలాగా తీసుకొని మళ్ళీ వర్క్ చేయిస్తున్నారు దానికి. అండ్ ఒక్కొక్క మగ్గం వర్క్ కూడా వేరే వేరే అవుతూ ఉంటుంది. సో రిపీట్ అవ్వదు ఏ డిజైన్ కూడా. చాలా మంది అనుకోవచ్చు ఎక్కడి నుంచి రెడీగా బ్లౌజెస్ తెచ్చి సేల్ చేస్తున్నారండి, అస్సలకి కాదండి. ఇవి ఇక్కడ మనకి మగ్గం చేయించి ఇస్తున్నారు. వీళ్ళే మగ్గాల మీద ఇక్కడ మనకి మగ్గం వర్క్ చేయించి ఒక్కొక్క డిజైన్ స్పెషల్ గా వెతికి వెతికి మరీ చేయిస్తున్నారు.
ఈ కలర్ అయితే అస్సలు ఆగుతలేదు మేడం.
అండ్ అవునా, ప్యాస్టల్ కలర్స్ ఇప్పుడు యూత్ అందరూ కూడా ఇవే కలర్స్ ప్రిఫర్ చేస్తున్నారు ఎక్కువ. కాలేజ్ గోయింగ్, జాబ్స్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా మంచి ఇవే షేడ్స్. ఇది కాంట్రాస్ట్ లో తీసుకున్నారు విత్ దుప్పట. ఫుల్ సెట్ దుప్పటతో కలిపి ప్రైస్ చెప్తున్నాం మనం just five thousand five hundred. Shipping charges extra ఉంటాయి. యుఎస్ ఎనీ కంట్రీకి షిప్పింగ్ చేస్తారు. మంచి డిజైన్స్ గోల్డ్ షేడ్ లో ఉన్నాయి, ఇట్లాగా సిల్వర్ లో ఉన్నాయి. అండ్ ఇది చూస్తున్నాం కదా, కింద బార్డర్ అంతా కూడాను రెడ్ కలర్ లో వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ బాడీ లెహెంగా అంతా మిగిలిన మంచి గ్రీన్ మీద పికాక్స్ ఫ్లవర్స్ వచ్చాయి. అండ్ ఒకసారి మగ్గం వర్క్ చూద్దాం.
నెక్ కూడా మనకి ఇలా చేస్తున్నారు.
మగ్గం వర్క్ చూడండి ఎంత నీట్ గా ఉందో, అసలు ఎంత బ్రాడ్ గా ఇచ్చారో. ఏదో సింపుల్ గా చేయించి ఒక లైన్ కుట్టించి కూడా ఇచ్చేయచ్చు, కానీ మీకు ఇచ్చేదాన్ని పర్ఫెక్ట్ గా చేసిస్తున్నారు. ఫ్రంట్ బ్యాక్ వస్తుంది హ్యాండ్స్ కి కూడా. నెక్ ప్యాటర్న్స్ కూడా ముందు వెనకాల వస్తాయి. సో టోటల్ అయితే అవుట్ఫిట్ ఇలా ఉంటుందండి. మీరు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. సో అదే పీస్ని అవైలబిలిటీ చెక్ చేసుకొని కొరియర్ చేస్తారు. ఇవి కొంచెం మనకి టిష్యూ షైనింగ్ వస్తుంది ఇక్కడంతా. అండ్ కింద వచ్చినట్లయితే మాత్రం ఈ విధంగా ఉంటుంది. అండ్ మగ్గం వర్క్ చూద్దాం. ఇది చూడండి, మంచి not work ఇచ్చారు, కర్దానాస్ ఇచ్చారు, బీడ్స్ ఇచ్చారు. అండ్ ఇది సేమ్ బార్డర్నే మనకి ఇక్కడ హైలైట్ చేశారు అనమాట. సో వన్ మోర్, ఇది గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ లో ఆల్ టైమ్ ఫేవరెట్ కలర్స్ ఇవి. Just five thousand five hundred మొత్తం వర్క్ చేయించిస్తున్నారు. ఎవరికైనా ఫిట్ అయిపోతుంది, సైజ్ ఇష్యూస్ అయితే అసలుకి ఉండవు. అండ్ వన్ మోర్, ఇది light green with purple shade లో, జామున్ అంటాము ఎగ్జాక్ట్లీ. అండ్ బ్లౌజ్ వర్క్ చూద్దాం దీనికి అగైన్ పాట్ నెక్. ఇక్కడ మనకి ఏదైతే కలర్ ఉంటుందో ఆ కలర్ వర్క్ చేయిస్తున్నారు.
లాంగ్ ఫ్రాక్స్ కూడా చేస్తారు ఫ్యాబ్రిక్ అవైలబిలిటీని బట్టి. దానికి ప్రైసింగ్ మీకు ఎలాంటి కస్టమైజేషన్ కావాలో అలా ప్రైసింగ్ ఉంటుంది. So one more colour. And ఇది వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో షేడ్ అండి. మస్టర్డ్ ఎల్లోకి కిందేమో పింకిష్ ఆనియన్ పింక్ షేడ్ లో వస్తుంది కొంచెం. ఇలా పర్ఫెక్ట్ మ్యాచింగ్ దుప్పటాస్. మీరు మళ్ళీ దుప్పటా వెను వెతుక్కునే పని లేదు, వీళ్ళే మొత్తం వెతికి వెతికి ఫ్యాబ్రిక్ కి బ్లౌజ్ కి మ్యాచ్ అయ్యేలాగా కలర్స్ తెస్తున్నారు. అండ్ ఇది one more rare colour, grey with green ఇలా వస్తుంది గ్రీన్. అండ్ బ్లౌజ్ కి కూడా ఇది గ్రే కూడా కాదండి, లావెండర్ అన్నమాట. ఇలా మీరు స్క్రీన్ షాట్ అయితే తప్పకుండా తీసుకోవాలి. అండ్ షాప్ కి వచ్చే వాళ్ళు కూడా స్క్రీన్ షాట్స్ పెట్టుకొని వస్తే ఈజీ అవుతుంది షాపింగ్. సో దాదాపు మనకి ఇక్కడ మోడల్స్ ఎక్కువే ఉంటాయి, అన్నిట్లో మీకు నచ్చింది ఏదో వెతికే కన్నా కూడాను మీ స్క్రీన్ షాట్ పెట్టుకొని వస్తే ఈజీగా అయిపోతుంది. అండ్ చాలా మంది మనకి పిల్లలకి కూడా అడుగుతున్నారు, సో ఫ్యాబ్రిక్ అవైలబిలిటీ ఉంటే చేసిస్తారు, అది మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి. సైజెస్ అయితే ఫ్రీ సైజెస్. అండ్ ఇది one more design, pearls beads అనేది హెవీగా ఇచ్చారు. అండ్ దుప్పటా మంచి కలర్స్ లో ఇవన్నీ. ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియోలోనే ఉంటుంది, మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఫ్రెండ్స్ కి ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో దసరా బతుకమ్మ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి ఎవరికైతే అవుట్ ఆఫ్ కంట్రీ పంపించాలి అనుకుంటున్నారో వాళ్ళు కూడాను త్వరగా ఆర్డర్ చేసుకోండి. పీసెస్ అసలు ఆగట్లేదు, మీకు మళ్ళీ రెడీ చేసి ఇవ్వడానికి కూడాను కొంచెం టైం పడుతుంది ఇన్ కేస్ ఈ పీస్ అయిపోతే. అండ్ ఈ వర్క్ చూడండి, worth of four thousand five thousand ఉంటుంది ఓన్లీ ఈ వర్కే విడిగా చేయించుకుంటే మీరు. అండ్ ఫ్రంట్ కూడా మనకి అయితే వర్క్ ఇస్తున్నారు, హెవీగానే ఉంటుంది అది కూడా. ఈ విధంగా చాలా బాగుంది వర్క్ అయితే. మీరు ఏ ఎవరికైనా బొటిక్ దగ్గరికి వెళ్ళి అడగండి ఈ వర్క్ ఎంత అవుతుంది అని. సో మీకు స్టిచ్చింగ్ ఫ్యాబ్రిక్ అంతా కలుపుకొని చాలా తక్కువలో ఇస్తున్నారు. ఎస్. అండ్ ఇంకొక లావెండర్ లో ఇది light lavender silver zari again.
సో ఇది మనకి ఇలా వస్తుందండి. మంచి లావెండర్ షేడ్, కాంట్రాస్ట్ తీసుకున్నారు బ్లౌజ్. సెల్ఫ్ కూడా ఉంటాయి, మనం చూద్దాము. కాంట్రాస్ట్ అంటే ఇక్కడ మనకి కలర్ కొంచెం డిఫరెంట్ గా తీసుకొని బార్డర్ అగైన్ ఇదే ఇచ్చారు. హ్యాండ్స్ వర్క్ క్లియర్ గా చూపిస్తున్నాను. ఎవరికైతే ఆన్లైన్ లో ఆర్డర్ చేసుకుంటారో వేరే స్టేట్ లో ఉన్న వాళ్ళు, వాళ్ళకి ఎటువంటి డౌట్ ఉండకూడదు అని నేను వర్క్ కూడా చూపిస్తున్నాను ప్రతిదానికి. యా, సో ఎంత ట్రస్ట్ తో మీరు వీడియోస్ చూస్తూ ఉంటారు, ఆర్డర్ చేసుకుంటుంటారు కాబట్టి మీ ట్రస్ట్ అయితే అసలుకి పోదు. అంత మంచి డిజైన్స్, క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీ అండ్ ప్రైసింగ్ రీజనబుల్ గా ఉంటే వెతుక్కొని మరీ వస్తూ ఉంటారు. సో అలాగే కస్టమర్స్ అందరూ విజిట్ చేస్తున్నారు ఇక్కడికి. అండ్ ఇది స్కై బ్లూ వస్తుంది. స్కై బ్లూ విత్ పైన మనకి మజంతా పింక్ షేడ్ లో ఉంటుంది. ఇది అన్నమాట. అండ్ దీనికి ఏంటంటే ఇట్లా బాల్స్ బాల్స్ టైప్ లో సర్కిల్ గా ఇచ్చారు వర్క్. వన్ మోర్ మంచి కలర్ లో ఇది. యా, ఇది వచ్చేసరికి మరూన్ విత్ పైన ఆరెంజ్ షేడ్ లో వస్తుంది, ఆరెంజ్ రెడ్డిష్. అండ్ బ్లౌజ్ కూడా చూసారా, మంచి maroon, chocolate maroon exactly. And work కూడాను ఎంత డీటెయిలింగ్ ఇచ్చారు. ఎక్కడ మీకు ఊడిపోవడం అలాంటివి ఏవి ఉండవు. వెరీ కేర్ఫుల్ గా చేశారు డిజైన్ అంతా. అండ్ ఇది దుప్పట్టా మంచి మరూన్ షేడ్ లో అగైన్. ఎస్, మంచి కలర్లో ఏదైనా పిక్ చేసుకోండి. Only at five thousand five hundred rupees. Free size కాన్సెప్ట్లో ఉంటుంది. ఎవరైనా పిక్ చేసుకోవచ్చు, from S to double X L, triple X L వాళ్ళు. బ్లూ, ఇది ఆరెంజ్ రెడిష్ కలర్లో contrast blue colour. And work అయితే నేను ప్రతి దానికి చూపిస్తున్నాను, సో that మీరు ఎక్కడి నుంచి ఆర్డర్ చేసుకున్నా కూడా వర్క్ ఎలా ఉంది డౌట్ లేకుండా హ్యాపీగా ఆర్డర్ చేసుకోవచ్చు. కాటన్ లైనింగ్ యూస్ చేస్తున్నారు బ్లౌజ్కి అగైన్. అండ్ లెహెంగాకి క్రేప్ వస్తుంది. One more colour, sea green with purple. And దీనికి మాత్రం కంపల్సరీగా వర్క్ చూపించాల్సిందే మీకు. అసలు చూడండి ఎంత బాగుందో. షేప్ అండ్ వర్క్ రెండు కూడా అన్బీటబుల్, ప్రైస్లో కూడా అన్బీటబుల్ అనే చెప్పాలి. చూడండి, ఈ మల్టీ కలర్ యూస్ చేశారు, మధ్యలో పర్ల్స్ యూస్ చేశారు. అండ్ షేప్ కూడా మనకి ఈ విధంగా వస్తుంది టెంపుల్ స్టైల్లో విత్ దుప్పటా. చాలా హెవీగా ఇచ్చారు. బ్యాక్ ఎంత హెవీగా ఉంది, ఫ్రంట్ కూడా మనకి అంతే హెవీగా వస్తుంది.
Green with pink combination. కింద మనకి కంచి పట్టుకి ఎలా అయితే బార్డర్స్ వస్తాయో ఇవి మనకి సెమి కంచి పట్టులో వస్తాయి. బార్డర్స్ అయితే మాత్రం ఎగ్జాక్ట్లీ పట్టు లుక్ ఉంటుంది. అండ్ ఇది వన్ మోర్ లీఫీ స్టైల్లో వచ్చింది, గ్రీన్ విత్ పింక్ కాంబినేషన్. ఇది హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ తీసుకొని మరి స్టిచ్ చేస్తున్నారు. అండ్ ఇది వచ్చేసరికి దుప్పట్టా చాలా బాగుంది, గ్రీన్ పింక్ అయితే లైట్ షేడ్ ఇది. కింద బార్డర్ మాత్రం చాలా గ్రాండ్ గా వచ్చింది. అండ్ పైన లైట్ క్రీమ్ లో వస్తుంది. సో ఇదే ఈ కలర్ చాలా బ్రైట్ గా ఉంది కదా, సో దాని మీద వర్క్ ఇంకా ఎలివేట్ అవుతుంది. చూసారా, not work and ఇలా ఇలా ఇచ్చారు. ఎస్, సో వీడియో చూసిన వాళ్ళైతే చూద్దాము, ఆర్డర్ చేసుకుందామని కొంచెం వెయిట్ చేశారు అంటే వన్ డేలో పీసెస్ వెళ్ళిపోతున్నాయి. సో అసలుకైతే ఆగద్దు, నచ్చితే తీసేసుకోండి వెంటనే, మళ్ళీ తర్వాత రిగ్రెట్ ఫీల్ అవుతారు. అండ్ నెక్స్ట్ కాంబినేషన్ ఇది వచ్చేసరికి మనకి ఇలాగా డైమండ్ షేప్లో వస్తుంది వర్క్. దుప్పట్టా. ఓకే, ఇది వన్ మోర్ అండి, రాయల్ బ్లూ. రాయల్ బ్లూకి మనకి పైన బ్లూ వస్తుంది. And one more highlight work ఇది టోటల్ కట్ వర్క్. నెక్ అంతా కూడా నేను మీకు ఫస్ట్ ఇలా క్లోజప్లో చూపిస్తున్నాను. చూసారా, ఇదంతా కూడా ఇక్కడ వరకు వచ్చింది, పై వరకు కూడా. హ్యాండ్స్కి అగైన్ స్కాలప్ ఇచ్చారు. ఫ్రంట్ కూడా మనకి స్కాలప్ వస్తుంది అంతా. ఇంత హెవీ డిజైన్ ఇది ఎవరైనా అడిగితే మినిమం ఫైవ్ థౌసండ్ చార్జ్ చేస్తారు. ఫ్రంట్ మనకి ఈ విధంగా బాక్స్ టైప్లో వచ్చేస్తుంది వర్క్. కొంచెం హెవీ మనకి స్టిచ్ చేయాలి అన్నా కూడా, అంటే క్వాంటిటీ పెరుగుతోంది అయినా కూడా ఎక్కడ క్వాలిటీ తగ్గించట్లేదు మగ్గం వర్క్స్ లో. సో మీరైతే మాత్రం హ్యాపీగా తీసుకోండి. అండ్ ఇది one more maroon with peach pink ఇలా వస్తుంది. ఇది పింక్ షేడ్ లో క్యూట్ ఉంది, మరూన్ మీద పింక్ వచ్చేసరికి. ఎస్, వన్ మోర్ కాంబినేషన్, ఇది మజంతా పింక్ వస్తుంది. పింక్ కి గ్రీన్ అన్నమాట, కొంచెం డార్క్ గ్రీన్. అండ్ దీనికి పర్ల్స్ అనేది హైలైట్ చేశారు. నెక్ పార్ట్ మొత్తం లీఫీ నెక్ వచ్చింది దీనికి ఈ విధంగా. ఎస్, స్క్రీన్ షాట్స్ తీసుకోండి, ఎన్ని మోడల్స్ నచ్చితే అన్ని. మీకు సపోజ్ ఎవరికైనా కజిన్స్కి వాళ్ళకి కావాలి అన్నా కూడా సేమ్ డిజైన్లో కలర్స్ క్వాంటిటీ తీసుకోవచ్చు. ఇది మనకైతే మోస్ట్ వైరల్ అయినటువంటి డిజైన్ ఫస్ట్ నుంచి చూస్తున్నాము. Pink with cream combination and work, అది మాత్రం మీరు తప్పకుండా చూడాల్సిందే వర్క్. సో ఇలా మనకి షేప్ అయితే ఇలా వస్తుంది ఇది. ఇదండి ఈ విధంగా అంత ఓకే అసలు. ఇక్కడ వరకు ఇచ్చారు, ఇటు సైడ్ ఇటు సైడ్ హ్యాండ్స్కి కూడా అండ్ ఫ్రంట్ కూడాను అంతే హెవీగా వచ్చింది. ఒక బ్రైడల్కి ఎలా అయితే డిజైన్ చేస్తారో అంత హెవీగా డిజైన్ చేస్తున్నారు. ఇలాగా cream with pink combination. First దీన్ని రెడ్ పెట్టున్నాము, అసలు ఎన్ని పీసెస్ పోయాయో కూడా తెలీదు. ఇప్పుడు కూడా రీస్టాక్ అయింది. ఫస్ట్ అయితే మనం పింక్ చూద్దాం, తర్వాత రెడ్ కూడా చూద్దాము. గ్రీన్ విత్ పింక్ ఇది. ఇది కూడా పర్ల్స్ వచ్చాయి మొత్తం ఈ విధంగా కట్ వర్క్ ఇచ్చారు, ఇంత గ్రాండ్ గా ఇచ్చారు అసలు. And dupatta. Okay, and next one cream with red, most trend అయినటువంటి ఇది లెహెంగా సెట్. పెళ్ళికి కూడా క్యారీ చేయొచ్చు, అంత గ్రాండ్ లుక్ లో ఉన్నాయి. ఇది మనకి ఏంటంటే బ్లౌజ్, బ్లౌజ్ చూసారా కొంచెం డిఫరెంట్ గా ఇచ్చారు. ఇది నెక్ ప్యాటర్న్ కూడా. రెడ్ దుపట్టా ఇలా వస్తుంది. ఎస్, నెక్స్ట్ కలర్ ఇది పర్పుల్ విత్ బ్లూ షేడ్ లో చూస్తున్నాము, ఇలా వస్తుంది ఇది.
డిజైన్స్ కూడా మనకు అన్నిటికి ఇలా డిఫరెన్స్ ఇచ్చేస్తున్నారు మేడం.
దేనికి రిపీటెడ్ లేదు, మీరు గమనించుకోవచ్చు కూర్చొని ప్రశాంతంగా కూడా, దేనికి కూడా రిపీట్ అవ్వట్లేదు మగ్గం వర్క్స్. ఓకే, అండ్ ఇది green with red combination. So ఇది కూడాను అన్ని గ్రాండ్ గానే ఉన్నాయండి. అసలు మీరు నా చూస్తుంటే మాత్రం చాలా గ్రాండ్ గా అనిపిస్తున్నాయి, నచ్చేస్తున్నాయి. ప్రతిదీ కూడా ఏదో పిచ్చి పిచ్చిగా చేసామన్నట్లు కాకుండా ప్రతిదీ కూడా నీట్ గా ఇచ్చారు అండ్ హెవీగా ఇచ్చారు. ఫ్లేర్ కూడా ఫుల్ వస్తుంది ప్రతిదానికి. అండ్ ఇది బ్లూ విత్ క్రీమ్ కాంబినేషన్ లో, బ్లూలో కూడా పికాక్ బ్లూ వస్తుంది, లైట్ షేడ్ కాదు. అండ్ వర్క్ కూడా చూడొచ్చు, మనకి స్టార్స్ టైప్ లో వచ్చింది, లీఫ్ ఫ్లవర్స్ స్టార్ అట్లా వచ్చింది. దుప్పట్టా. యా, సో ఇది వన్ మోర్ కాంబినేషన్, లావెండర్ కి పర్పుల్. స్క్రీన్ షాట్స్ తీసుకొని అయితే వాట్సాప్ చేయండి. వర్క్ చూడండి అగైన్ దీనికి మనకి కర్దానాస్ చూసారా, సో చాలా డీటెయిలింగ్ గా ఇచ్చారు అన్ని. అండ్ నెక్ ప్యాటర్న్ కూడా మనకి ఈ విధంగా పాట్ నెక్ వస్తుంది దీనికి. యా, ఇది మరూన్ వస్తుంది, మరూన్ కి dark maroon with cream. Yes, work కూడాను లీఫ్ స్టైల్లో వచ్చింది వర్క్ ఇది. యా, మనకి అన్నిటికీ ఒకటే వర్క్ చేయించుకొని ఇవ్వచ్చు, బట్ మీకు అలా ఇవ్వకుండా ప్రతిదీ కూడా ఒక్కొక్కటి యూనిక్నెస్ తీసుకొని వస్తున్నారు. బట్ అలా చేస్తే వాళ్ళకి ఈజీగా అయిపోతుంది. బట్ ప్రతిదీ కూడాను యూనిక్ గా దీనికి ఇది దీనికి ఇది అన్నట్లుగా డిజైన్ చేస్తున్నారు అనమాట. ఇది దుప్పట్టా వర్క్ అంతా ఇలా వస్తుంది. అండ్ దుప్పట్టా, ఇది దుప్పటాస్ కూడా మనకి చినాన్స్ లో వస్తాయి, కొన్నిటికి జార్జెట్ వస్తాయి. Yeah, and next green pinks లో అయితే వేరు వేరు డిజైన్స్ ఉన్నాయి, అంటే వర్క్ జరీ అంతా కూడా మారుతోంది. సో అదొకటి మీరు గమనించుకోండి. ఇదే పింక్ గ్రీన్ లో కూడా వేరే డిజైన్స్ ఉన్నాయి, వాటికి వీటికి కన్ఫ్యూజ్ అవ్వకుండా క్లియర్ గా చూసుకోండి వీడియోని. అండ్ అలాగే స్క్రీన్ షాట్స్ తీసుకొని వాట్సాప్ చేయండి. అండ్ అగైన్ ఇది ఈ షేప్ లో ఇచ్చారు, ఇది దుప్పట్టా. అండ్ ఇది బ్రైట్ పింక్ అండి, పింక్ లో కూడాను షేడ్స్ ఉన్నాయి అగైన్. ఎస్, అండ్ మనకి మోస్ట్ ఫ్లో ఉన్నటువంటి వన్ మోర్ ఇది డిజైన్ లావెండర్ లో. లెహెంగా అయితే లైట్ పాస్టల్ షేడ్ లో వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి డార్క్ షేడ్ లో తీసుకున్నారు. అండ్ ఈ వర్క్ అనేది చాలా డిఫరెంట్ గా ఇచ్చారనమాట మనకి. Yeah, perfect matching dupatta. Okay, so ఇది కూడా కొంచెం డిఫరెంట్ షేడే, డార్క్. ఇది ఎలా చెప్పాలో కూడా కలర్ తెలియట్లేదు, అంత డార్క్ లో వస్తుంది. Blue and maroon shade mix లో ఉందన్నమాట, కొంచెం వైన్ అని చెప్పచ్చు. Yes, and next combination green with pink. Pink కూడా కాదు, ఇది రెడిష్ కాంబినేషన్ లో వస్తుంది, బ్లూ విత్. ఓకే, యా,
ఇప్పటి వరకు మీకు చూపించినయే కాదు మేడం, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా సేమ్ బార్డర్ ఏది వస్తుందో అదే బ్లౌజ్ పీస్ వస్తుంది. ఇప్పుడు చూపించినట్లే. టైం అయిపోతుంది, ఎక్కువ టైం అవుతుంది అనేసి మీకు ఇలా చూపిస్తున్నాము.
మనం చూపించట్లేదు. ఎస్, ఇదండి లెహెంగా అండ్ బ్లౌజ్ ఈ విధంగా వస్తాయి. మనం రీల్లో కూడా అప్లోడ్ చేస్తాము. లేదనుకుంటే మీకు ఇక్కడ కలర్స్ ఏమైనా నచ్చినాయి అనుకుంటే అది మీరు స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు క్లియర్ ఫోటో కూడా పెడతారు. ఇలా మల్టిపుల్ కలర్స్ చాలా ఉన్నాయి అనమాట. ఇలా ఆరెంజ్ బ్లూలో ఉన్నాయి, గ్రీన్ పర్పుల్లో వచ్చేసింది. అసలు ఇదైతే ప్యాస్టల్ షేడ్ అనమాట. దీంట్లో కూడా మనకి రెండు ఉన్నాయి, డార్క్ ఒకటి అండ్ లైట్ ఒకటి, ఈ కలర్ ఒకటి.
రీల్స్లో చూపిస్తాను మేడం ఇవన్నీ.
సో ఇన్స్టాగ్రామ్ Lavanya randoms దాంట్లోనే సేమ్ మనం పోస్ట్ చేస్తున్నాము, ఓపెన్ గా పెడుతున్నాం అనమాట. దాంట్లో కూడా కొన్ని ఓపెన్ చేసేసి మీరు దాంట్లోనే రిఫర్ చేసుకోవచ్చు. వీటిలో ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టండి, క్లియర్ ఫోటో వాట్సాప్ చేస్తారు. Because మనకి వీడియో లెంత్ అవుతుంది, మీకే బోర్ కొడుతుంది అన్న ఉద్దేశంతో మనం చూపించట్లేదు కానివ్వండి.
ఫొటోస్ అన్నీ షేర్ చేస్తాను madam. Each one full set వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.